Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరైంది తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న సరైనవి అడిగాడు. ద్వీపకల్ప పీఠభూమికి సంబంధించి ప్రశ్న ఇచ్చాడు, వీటిలో సరైంది తెలపమని అడిగాడు. చూద్దాం ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో ద్వీపకల్ప పీఠభూమి ప్రాక్ కేంబ్రియన్ కాలంలో ఏర్పడింది. ఇది సుమారు పదహారు లక్షల చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఇది భారతదేశంలోకెల్లా అతిపెద్ద భూస్వరూపం. ఇది భారతదేశంలోకెల్లా అతిపెద్ద భూస్వరూపం. వీటిలో సరైనవి తెలపమని అడిగాడు. చూద్దాం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సరైనవి అడిగాడు. ఏబిసి స్టే స్టేట్మెంట్లలో సరైనవి అన్నాడు. ఇక్కడ సరైనవి చూస్తే ద్వీపకల్ప పీఠభూమి ప్రాక్ కంబ్రియన్ కాలంలో ఏర్పడింది, ఇది సరైంది. ఇక ఇది సుమారు పదహారు లక్షల పదహారు లక్షల చదరపు కిలోమీటర్లు విస్తీర్ణం కలిగి ఉంది, ఇది సరైంది. ఇక భారతదేశంలో మూడవ స్టేట్మెంట్, సి స్టేట్మెంట్, భారతదేశంలో కెల్లా అతిపెద్ద భూస్వరూపం ద్వీపకల్ప పీఠభూమి. చూడండి, ఇది భారతదేశంలోకెల్లా అతిపెద్ద భూస్వరూపం, ఇది కూడా సరైంది. అనగా ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్లు సరైనవి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్లు కూడా సరైనవే. ఆన్సర్ చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ ఫోర్ అనేది సరైన answer. Please like, share and subscribe to my channel. Thank you guys.